కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కోడూరుపాడు, శోభనాద్రిపురం గ్రామాల్లో కరెంటు వైర్ల దొంగలతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. గత 3 నెలల నుంచి దొంగలు విద్యుత్ వైర్ల చోరీకి పాల్పడటం ద్వారా వేలాది రూపాయలు నష్టపోతున్నామని అన్నదాతలు గగ్గోలు పెడుతున్నారు. తాజాగా నిన్న రాత్రి ఒక్కరోజే 25 మోటార్లు, బోర్వెల్ కేబుల్ వైర్లు దొంగతనం చేశారు. కరెంటు వైర్లు దొంగలను పట్టుకుని మాకు రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని అన్నదాతలు వేడుకుంటున్నారు.
ప్రతి బోర్లు కాడికి ఇలా ఐదారు సార్లు కోస్తారండి. ప్రతిసారి రైతుపై ఈ రకం భారం పడటం వల్ల చాలా రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. ప్లస్ పంట ఎండిపోతుంది, చాలా అన్ని విధాలుగా నష్టపోతుంది రైతుని. ఇది ఏదో రకంగా ఇప్పుడు గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుని పోలీసులు కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ దొంగలు పట్టుకోవాలని కోరుతున్నాం. మేము గత 10 రోజులు మట్టి డైలీ కాపలా కాస్తున్నాం. రైతులు నలుగురు ఐదు కలిసి ఒకసారి కూర్చుని కాపలా కాస్తా ఉన్నాం. ఎదురు రాత్రి ఒక్కరోజు రాలేదు. రాత్రి 11 దాకా ఉండి వెళ్ళాము. ఇంక రారని చెప్పి వెళ్ళిపోతే తెల్లబడికి వచ్చాము మళ్ళీ 25 బోర్లు దాకా. ఇలా జరగకుండా చేయాలని చెప్పి మేము కోరుకున్నాం.
5 తళ్ళు కోసారండి బోర్లు. నా మొత్తం నా 4 బోర్లు అండి. మా తోటలో తగలేసుకుంటున్నారు, పామాల తోటలో శుభ్రంగా. అదండి. ఇది చాలా ఒక బోరుకు వచ్చి 5-6 వేలు అవుతాయండి. మేము రేపు మొన్న వారం రోజులు ఇక్కడే పడుకున్నాం, ఒకరిని వేసుకొచ్చి రాత్రి కోసారండి.
10 బోర్లు.
10 బోర్లు కొద్ది చర్య తీసుకోవాలని ప్రభుత్వానికి.
కాడి నుంచి ఇప్పుడు 5 సార్లు కోసుకుపోయారు. దెబ్బకి 5,000 10,000. ట్రాన్స్ఫారాలు కూడా ఎత్తుకుపోయారు. మళ్ళీ ట్రాన్స్ఫారాలు వేసుకున్నాం. ఇది పద్దాగా రైతుకి ఇదే ఇబ్బంది. ఎన్నిసార్లు అని ఇప్పుడు 25 బోర్లు కోసారు ఇవాళ. ఎందాకని కాపలా కాస్తాం మనం మాత్రం. రాత్రి అక్కడే 10ంటికి 2 రౌండ్లు వేసాం. ఇంకా అది జరిగింది. ఈ బోర్లు కాడ పద్దాకి ఇదే ఆగం. దొంగలు కంప్లైంట్ పెడతానే ఉన్నాం, వాళ్ళు చర్య తీసుకోవట్లా. అది జరిగింది. ప్రభుత్వం స్పందించి ఏమైనా చేస్తే ఇది.